చల్ల పునుగులంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? అందులోనూ వర్షాకాలంలో సాయంత్రం పూట వేడి వేడిగా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ చల్ల పునుగుల్ని రోడ్ సైడ్ ఎలా చేస్తారో అదే విధంగా చాలా సులువుగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా బౌల్ తీసుకుని ఒక కప్పు పుల్లటి పెరుగు యాడ్ చేసుకోవాలి. దాంట్లో మాత్రమే వంట సోడాని యాడ్ చేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న హోల్స్ లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. అర స్పూన్ జీలకర్ర, 2 కప్పుల మైదా, అర స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పిండిని బాగా బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట, ఉండలు లేకుండా. తర్వాత దీంట్లో మనం కన్సిస్టెన్సీ పల్చగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, బజ్జీలు వేయడానికి వీలుగా ఉండాలి. దీంట్లో మనం మజ్జిగ యాడ్ చేసుకుని పిండిని కలుపుకుంటే సరిపోతుంది, నీళ్ళు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టుకుని నైట్ అంతా నానబెట్టుకుంటే మనకి బయట ఎలా వస్తాయో అదేవిధంగా ఇంట్లోనే తయారు చేస్తాం.